నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బుధవారం ఈద్ ఆల్ ఫితార్ మొదటి రోజని చెప్పేసి కువైట్ మూన్ సైటింగ్ అథారిటీ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈద్ ప్రార్థనలు బుధవారం తెల్లవారుజామున 5:43 కువైట్ దేశవ్యాప్తంగా జరుగుతాయని చెప్పి ఇప్పటికే అధికారులు ప్రకటించారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. తాజాగా ఈద్ ఆల్ ఫితార్ సందర్భంగా కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులందరికీ కువైట్ రాజుగారు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ప్రేమ మరియు సామరస్యంలో కొనసాగాలని చెప్పి ఆయన ప్రార్థించారు. ప్రజలందరూ ఐకమత్యంగా, ప్రేమ మరియు సామరస్యంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ యొక్క అల్లాదయతో ముందుకు నడవాలని చెప్పి ఆయన ప్రార్థిస్తూ ఉన్నట్లు వెల్లడించారు. అలాగే ఈ సందర్భంగా కువైట్ ప్రధానమంత్రి అయిన Sheikh doctor Mohammed Sabah Al Sabah గారిని అభినందించారు. కువైట్ ప్రజలు మరియు కువైట్ దేశంలోని ప్రవాసులందరినీ ఆయన అభినందించారు. అరబ్ దేశాలు మరియు ముస్లిం దేశాలు ఎక్కువ భద్రత మరియు శాంతిని ఆకాంక్షిస్తూ ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా ఆయన ప్రకటించడం జరిగింది. ఈద్ పండుగ అంటేనే శాంతియుతమైన పండగని చెప్పేసి దీంతో కువైట్లో ఉన్న పౌరులు గాని ప్రవాసులు గాని ఐకమత్యంతో ఆనందంగా సంతోషంగా ఈ యొక్క పండుగను జరుపుకోవాలని చెప్పి ఆయన ప్రజలను కోరడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.